Hi friends, welcome to Sufeya cooking channel. ఎలా ఉన్నారండి మీరందరూ? మీరందరూ బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారండి. వాళ్ళకి బ్రేక్ఫాస్ట్, లంచ్ అన్నీ కూడా ఇచ్చేసాను. ఇప్పుడు మా హస్బెండ్ జిమ్కి వెళ్ళారు. జిమ్ నుంచి వచ్చిన తర్వాత రావడానికి ముందు నేను ఏమేమి వంటలు చేస్తున్నాను, ఏమేమి ప్రిపేర్ చేస్తున్నాను, మార్నింగ్ నుంచి ఈవినింగ్ నైట్ వరకు నా ఇంట్లో రొటీన్ ఎలా ఉంటుందో మీకైతే ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. ఖచ్చితంగా కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఎందుకంటే 1 ఇయర్ అయిపోయిందండి, వాచ్ అవర్ మొత్తం తగ్గిపోతుంది కాబట్టి ఎంతో కొంత మీ నుంచి సపోర్ట్ వస్తుందని నేనైతే వెయిట్ చేస్తున్నాను. ఇక్కడైతే బ్రెడ్ అండి, కొద్దిగా ఆకలి ఎక్కువ అవుతుంది. అంటే మార్నింగ్ ఆల్రెడీ నేను పిల్లలు స్కూల్లో డ్రాప్ చేసి వచ్చాను, 9 వరకు అవుతుంది. ఇంకా మా హస్బెండ్ జిమ్కి వెళ్ళి వచ్చేసరికి 10 అవుతుందండి. అప్పటి వరకు నేను వంట చేస్తే టైం అయిపోతుందని చెప్పి ఒక బ్రెడ్ అయితే పీనట్ పెట్టేసుకొని తింటున్నాను. ఎందుకంటే మనము ఆరోగ్యంగా ఉంటేనే కదండి మనం వర్క్ చేయగలుగుతాము. కాబట్టి ఎప్పుడు ఆకలి అయితే అప్పుడు ఏదో ఒకటి తింటూ ఉంటాను. అలా అని చెప్పి ఫుల్ అయితే తినను. ఎందుకంటే ఎక్కువ ఫుల్ తిన్నా కూడా మనము మళ్ళీ ఓవర్ వెయిట్ అయిపోతాం. కాబట్టి ఎప్పుడు ఆకలి అయితే అప్పుడు కొంచెం కొంచెంగా తినాలి. అది ఫ్రూట్ అయినా పర్వాలేదు, ఇలాంటి ఫుడ్లైనా పర్వాలేదు. 11ంటికి అయితే నేను ఫ్రూట్ తీసుకుంటాను ఎప్పుడైనా. ఖచ్చితంగా మీరు నా వీడియోస్ చూస్తూ ఉంటే నేను ఏ విధంగా మెయింటైన్ చేస్తాను, వెయిట్ పెరగకుండా మనము ఒకేలాగా ఉండేలాగా, అంటే వెయిట్ ఎంత తిన్నా కూడా మనం వెయిట్ అయితే పెరగకుండా ఉండేలాగా నేను మీకైతే మంచి మంచి టిప్స్ చూపిస్తూ ఉంటాను, చెప్తూ ఉంటాను. ఇక్కడైతే పాల ప్యాకెట్ వచ్చిందండి. రోజు హాఫ్ లీటర్ అయితే పాలు తీసుకుంటాము. ఇంకా వాళ్ళు పాలల్లో నీళ్ళు కలిపిస్తారు, కానీ ఇంకా మనమైతే పాలల్లో నీళ్ళు కలపడం అలవాటు కదండి. ఇంకా నేను అర లీటర్కు అర లీటర్ మళ్ళీ వాటర్ కలుపుతాను. ఇంకా అది అలవాటు అయిపోయింది. ఎందుకంటే పాలల్లో నీళ్ళు కలపకుండా తాగాలనిపించదు, చాయ్ అయినా పాలైనా, అందుకే కలుపుతాను. మీరు కూడా ఇదేగా కలుపుతారు అనుకుంటాను కదండి. ఇక్కడైతే పాలైతే వేడవుతున్నాయి. ఇక్కడ నేను ఉడికించుకున్నాను కదా శనగలు, బ్లాక్ శనగలు, బొబ్బర్లు, దాంతోపాటు శనగపప్పు, ఇవన్నీ కూడా ఉడకబెట్టుకున్నాను. అంటే ఓవర్ నైట్ నానబెట్టి తర్వాత ఉడకబెట్టాను. ఆ తర్వాత ఒక మొక్కజొన్న, ఇప్పుడు సీజన్గా వస్తుంది కదండి మొక్కజొన్న, అది ఒకటి తీసుకున్నాను, అది కూడా ఉడకబెట్టేసుకున్నాను. ఈ విధంగా హెల్తీగా తీసుకుంటే చాలా చాలా మంచిగా ఉంటుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, 4 ఎగ్స్ అయితే ఉడకబెట్టుకున్నాను. రోజుకు ఒక ఎగ్ మాత్రం నేను తీసుకుంటాను. మా హస్బెండ్ ఒక 4, 5 అట్లా తీసుకుంటారు, కానీ నేనైతే రోజు ఒకటి తీసుకుంటాను. ఎందుకంటే అట్లా ఎందుకు తీసుకుంటున్నారని మీరు అనుకోవచ్చు. మా హస్బెండ్ జిమ్ చేస్తున్నారు కాబట్టి ఫుడ్ ఎక్కువ తీసుకోవాలి, ఎందుకంటే వెయిట్ లేపుతారు కదా, అందుకని వాళ్ళ కోసం కొంచెం వెయిట్ లేపాలంటే వాళ్ళకి కొంచెం స్టామినా ఉండాలి కాబట్టి మంచి ప్రోటీన్ ఫుడ్ అయితే తీసుకోవాలి. ఇక్కడ ప్రీవియస్ వీడియోలో మంచి మంచి రెసిపీస్ కూడా ఉన్నాయి, ఖచ్చితంగా ఓపెన్ చేసి చూస్తారని అనుకుంటున్నాను. ఇక్కడైతే మొక్కజొన్నను అయితే మంచిగా కట్ చేశాను. ఆ తర్వాత ఎగ్స్ కూడా బాయిల్ చేసినవి తీసేసి పెట్టాను. ఇక్కడైతే మనము కొద్దిగా అంటే కొద్దిగా ఆయిల్, ఆలివ్ ఆయిల్ కానీ, బటర్ కానీ, గీ కానీ వేసుకుందాం. వేసుకున్న తర్వాత కొద్దిగా జీలకర్ర, వెల్లుల్లి అండి. వెల్లుల్లి మనకు వెయిట్ లాస్కి మంచిగా పనిచేస్తుంది. మార్నింగ్ లేవగానే ఒక పచ్చి వెల్లుల్లి తినడం అలవాటు ఉంటే మంచిది. అలా తినేవారికి రక్త ప్రసరణ, హార్ట్ ప్రాబ్లం ఏమీ రావు. కానీ అంత ధైర్యం చేయం కదండి మనము, అది మండుతుందని చెప్పి, అది స్మెల్ వస్తుందని చెప్పి తినము. అయితే ఇక్కడ నేను పచ్చిమిర్చి, కరివేపాకు, ఉప్పు అన్నీ వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగానే ఉడికించుకున్నాం కదా, అవి అయితే ఇందులో వేసుకుందాము. ఇక్కడ మీకు ఇష్టం ఉంటే క్యారెట్ వేసుకోవచ్చు, బీట్రూట్ వేసుకోవచ్చు, చాలా ఉన్నాయండి. అందుకని అని చెప్తున్నాను కదా, మీరు నా వీడియోస్ను ఫాలో అవుతే ఖచ్చితంగా మంచి మంచి రెసిపీస్, ఓవర్ వెయిట్ కాకుండా వెయిట్ ఉన్న వాళ్ళు తగ్గడానికి రెసిపీస్ అవన్నీ కూడా మీకు టిప్స్తో పాటు చూపిస్తూ ఉంటాను. ఖచ్చితంగా మీకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇక్కడైతే మొక్కజొన్నలు వేసాను. దాంతోపాటు ఉడికించుకున్న అన్నీ కూడా వేసేసి మనం షాలో ఫ్రై చేసుకో, ఎక్కువ ఫ్రై చేయొద్దు, డీప్ ఫ్రై చేయొద్దండి. ఈ విధంగా ఫ్రై చేసుకొని కొద్దిగా మిరియాలు, దాంతోపాటు నిమ్మరసం, కొత్తిమీర, పుదీనా ఇలాంటివి యాడ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను మిరియాల పౌడర్ లేదని చెప్పి పచ్చిమిర్చి వేసాను, దాంతోపాటు ఎండుమిర్చి పౌడర్ వేసాను. ఇక్కడ మీకు మిరియాలు ఉంటే వేసుకోండి. ఇక్కడ చాట్ మసాలా పౌడర్ కొంచెం చట్పటా ఉండడం కోసం చాట్ మసాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ మీరు సర్వింగ్ చేసేటప్పుడు మీరు ఇష్టంగా ఆనియన్ తినేవాళ్ళు ఉంటే సర్వింగ్ చేసేటప్పుడు కొద్దిగా నిమ్మరసం, ఉల్లిపాయలు కట్ చేసినవి సన్నగా, దాంతోపాటు కొత్తిమీర వేసేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మా హస్బెండ్కి అయితే అలాగే ఇస్తారు, నేను మాత్రం ఈ విధంగా ప్లెయిన్గా తింటాను. ఇక్కడ నేను కరివేపాకు కూడా వేసాను, చూసారు కదా. కరివేపాకు ఎప్పుడు కానీ మనకు వెయిట్ లాస్ని తగ్గిస్తుంది, అంతేకాకుండా జీర్ణశక్తిని పెంచుతుంది. అంతేకాకుండా హెయిర్ అనేది బ్లాక్గా ఎలాగ చూస్తుందండి. మనము డైలు వేసుకుంటాము, అవి ఇవి వేసుకుంటాం, కానీ మన ఫుడ్ను లోపల తీసుకోవడమే మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఎన్ని మీద నుంచి మనం ఎన్ని పెట్టేసుకున్నా అవి తగ్గవు. మన ఫుడ్ను కొంచెం చేంజ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే గ్యాస్ అనేది ఆఫ్ చేసిన తర్వాత కొత్తిమీర వేసుకున్నాను, దాంతోపాటు నిమ్మరసం వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఒక్కసారి కలిపేసుకుందాము. ఇంకా మంచిగా వేడివేడిగా తినడమే. ఇంకా మీకు ఇష్టం ఉంటే నేను చెప్పినట్టుగా ఉల్లిపాయలు కట్ చేసి వేసుకోండి. ఇక్కడైతే రైస్ ఎక్కిస్తున్నాను, ఎందుకంటే మా పిల్లలకి ఇచ్చేసాను, ఫ్రైడ్ రైస్ చేసి ఇచ్చాను, ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసి ఇచ్చేసాను. ఇంకా మా హస్బెండ్ నాకైతే రైస్ ఎక్కిస్తున్నాను, దాంతోపాటు పప్పు చేస్తున్నాను. చెప్తున్నాను కదా, మార్నింగ్ నుంచి మొదలు పెడితే నైట్ వరకు నేను ఏమేమి వంటలు చేస్తాను, ఎట్లా ఉంటుంది నా డైలీ నా రొటీన్ లైఫ్ అనేది చూపిస్తాను. ఇక్కడైతే పెసరపప్పు అయితే నానబెట్టాను, బియ్యం ఎక్కించాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఇక్కడైతే బియ్యం నానబెట్టాను. అటువైపు బియ్యం నానబెడుతూ ఇటువైపు గిన్నెలు అయితే తోమేస్తున్నాను. ఇక్కడ నేను బచ్చలి కూర అండి, బచ్చలి కూర తీసుకొని వచ్చారు. తోటకూర, బచ్చలి కూర, దాంతోపాటు పాలకూర. మా వారిని కూరగాయలు తెమ్మన్నాను అనుకోండి, ఇంకా కూరగాయల మార్కెటే తీసుకొని వస్తారండి. అన్ని కూరగాయలు తీసుకొస్తారు. 1000 రూపాయల వరకు ఖర్చు చేస్తారు. అన్ని రకాల కూరగాయలు తీసుకొస్తారండి. ఫ్రిడ్జ్లో అసలు సరిపోదు ప్లేస్. ఇంకా నేను వెళ్తాను ఒక 4-5 తీసుకొని వస్తాను. ఎందుకంటే ఆడవాళ్ళు కొంచెం చూసి ఖర్చు పెడతారు కదండి. మగవాళ్ళు అయితే అసలు వాళ్ళకి ఏది పడితే అది పెట్టేస్తారు, చేతికి ఎన్ని వస్తే అది పెట్టేస్తారు. ఇంకా సాయంత్రం అయిందండి. ఇదంతా సాయంత్రము. మార్నింగ్ అయితే అవి చూసారు కదా. ఇక్కడ సాయంత్రం కోసం నేనైతే అన్నీ రెడీ చేసేసుకొని పెట్టుకుంటున్నాను. చూస్తున్నారు కదా, నేను నైట్ పిండిన బట్టలన్నీ అన్నీ కూడా ఫోల్డ్ చేసి మంచిగా పెట్టేశాను. ఇక్కడ మా బాబు వంట అయితే రెడీ చేస్తున్నాడు. చికెన్ ఫ్రైను పప్పు చేస్తున్నాను, బచ్చలి కూర పప్పు. చూస్తున్నారు కదా, ఇక్కడ మిరియాల పౌడర్ అయితే మంచిగా దంచేసుకున్నాడు వాడైతే. ఇక్కడ ఆయిల్ వేసాడు. ఆయిల్ వేసి హోల్ గరం మసాలా అన్నీ వేశాడు. ఇంకా వాడే చేస్తున్నాడు. కరివేపాకు వేశాడండి. అందులో కొద్దిగా వాటర్ ఉన్నాయి, అవి అన్నీ మీదికి వచ్చేసి పడ్డాయి. కొంచెం దూరం ఉండమని చెప్పాను. వాడైతే బయటికి వెళ్ళిపోయాడు. మా బాబుకు మంచి మంచి రెసిపీస్ వస్తాయండి. వాడు చదువులో కన్నా వంటలోనే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తాడు. మరి పెద్దయ్యాక ఏమవుతాడో ఏమో కానీ ఇప్పుడైతే ఈ విధంగా చేస్తున్నాడు. వాని కోసం సపరేట్ యూట్యూబ్ ఛానల్ పెడదాం కొన్ని రోజుల తర్వాత, అంటే ఒక 10th క్లాస్కి వచ్చిన తర్వాత, ఇప్పుడే చిన్న ఏజే కదా అని అనుకుంటున్నాను. మరి చూడాలి, మీ సపోర్ట్ ఉంటేనే కదా అంటే నేను ఏదైనా చేయగలుగుతాను. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశాడు. వేసేసి మంచిగా కలుపుతున్నాడు. తర్వాత నేను కొద్దిగా అయితే పసుపు వేశాను. వాడు వంటలు చేస్తాడే కానీ నేను ఖచ్చితంగా పక్కన ఉంటానండి. ఎందుకంటే గ్యాస్ కదండి, అక్కడ పిల్లలు చూస్తూ ఉండాలి. ఇక్కడైతే చికెన్ అయితే వేశాడు. చికెన్ వేసిన తర్వాత మంచిగా కలిపేసుకోవాలి. నేనైతే ఒక పప్పు కోసము అన్నీ పప్పులా మంచిగా బచ్చలి కూర, దాంతో కూడా టమాటాలు అన్నీ కూడా వేసి మంచిగా ఉడికించుకుంటున్నాను. నేనైతే పప్పు చేస్తున్నా, మా బాబు చికెన్ ఫ్రై చేస్తున్నాడు. ఇక్కడ మిరియాలు దంచుకున్నాడు అని చెప్పాను కదా, అవి కూడా ఇందులోనే వేశాడు. మంచిగా టేస్ట్గా చేస్తాడండి మా చిన్న బాబు అయితే. అన్నయ్య చేసినవి బాగున్నాయి అంటాడు, నేను చేసినవి నచ్చవు వాడికి. ఎందుకంటే నేను కొంచెం ఉప్పు కారాలు తక్కువ చేస్తాను. వాడు ఉప్పు కారం ఆయిల్ అన్నీ మంచిగా వేస్తాడు. వాళ్ళ డాడీకి వాళ్ళ తమ్మునికి మా పెద్ద బాబు చేసిన వంటలు అంటే చాలా ఇష్టం. ఈ విధంగా అయితే నాకు వాడికి ఇష్టం లేకపోతే వాడే వెళ్ళిపోయి కిచెన్లోకి వెళ్ళిపోయి వండుకుంటాడండి. ఏ కూర అంటే ఆ కూర, దాంతోపాటు ఫ్రైడ్ రైస్లు వాడి ఇష్టమైనది చేసుకొని తింటాడు వాళ్ళ తమ్మునికి వాడు. చూస్తున్నారు కదా, ఇక్కడ మిరియాల పౌడర్తో పాటు ఎండుమిర్చి పౌడరు, కార పౌడరు, ఉప్పు, జీలకర్ర, ధనియా పౌడరు, గరం మసాలా పౌడర్ అన్నీ వేసేసుకున్నాడు. మంచిగా కలిపేస్తున్నాడు. ఈ విధంగా వాడైతే నాకు హెల్ప్ చేస్తూ ఉంటాడు. హెల్ప్ చేయడానికి ఆడపిల్లే కావాల్సింది లేనే లేదు. ఎందుకంటే మగపిల్లలకు నేర్పించినా కూడా మనకి హెల్ప్ చేస్తారు ఖచ్చితంగా. ఇక్కడైతే మంచిగా పప్పు అయితే ఉడికిపోయింది. బచ్చలి కూర పప్పు మంచిగా ఉడికిపోయింది. పెసరపప్పు వేశాను.
ఈ విధంగా నేనైతే పప్పు కొంచెం పల్చగా చేస్తున్నాను. దాంతోపాటు ఉప్పు కారాలు కొంచెం తక్కువనే వేస్తాను పప్పులో అయితే. ఇక్కడ చింతపండు రసం అయితే వేస్తున్నాను. వాడు అక్కడ చికెన్స్ ఫ్రై చేస్తున్నాడు. ఇంకా పప్పు చికెన్ ఫ్రై కాంబినేషన్లో మాత్రం టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి ఎప్పుడైనా చికెన్ తెచ్చుకున్నప్పుడు. ఇప్పుడైతే మీరు వరలక్ష్మి అవన్నీ ఉన్నాయి కదా, మీ ఫెస్టివల్స్ ఉన్నాయి కదా, అందరికి కూడా హ్యాపీ వరలక్ష్మి పూజ రోజు అండి మీకు అందరికి కూడా. ఇక్కడైతే నేను కొత్తిమీర అందులో వేసాను, ఇందులో వేస్తున్నాను. పప్పు ఉడికేటప్పుడు ఎప్పుడు కానీ కొత్తిమీర కరివేపాకు వేస్తే మంచి ఫ్లేవర్గా ఉంటుందండి పప్పు. ఇక్కడైతే పప్పు అయితే మంచిగా మసిలిపోయింది. ఇప్పుడు నేను వేరే గిన్నెలో ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. పోపు వేసుకోవాలి కదా, అందుకోసమని ఇక్కడ పోపు వేసుకోవడానికి ఒక చిన్న గిన్నె అయితే పెట్టేసుకున్నాను. అందులో ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి రెబ్బలు 7 నుంచి 8, దాంతోపాటు కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు, ఇంగువ వేసుకోవచ్చు. కొద్దిగా నేను కార పౌడరు, కొద్దిగా పసుపు వేసుకున్నాను. దానివల్ల మంచిగా కలర్ వస్తుంది. ఇంతే అండి, ప్రొద్దున నుంచి సాయంత్రం వరకు నా ఈ విధంగానే డైలీ రొటీన్ ఇలా ఉంటుందండి. మీకు ఈ వీడియో కానీ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేసుకుంటారని, సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you for watching. Thank you.